మరమరాలతో మసాలా చేద్దామండి. ఒక టమాటో, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం వేరుశనగపప్పు, కొంచెం ఆయిల్, కొత్తిమీర, సాల్ట్, మెంతి పసుపు అండి, కొంచెం కారం అండి. ఇప్పుడు బొరుగులతో మసాలా ఎలా చేద్దాం ఒకసారి చూద్దాం. ఈ తీసుకున్న ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా ముక్కలుగా తీసుకుందామని అందులో చిన్న చిన్న ముక్కలుగా తీసుకో. మనం తీసుకున్న ఉల్లిపాయలను ముక్కలుగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాను కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఒక్క పచ్చిమిరపకాయ తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయను కట్ చేశానండి. ఇప్పుడు బొరుగుల మసాలా అనేది ఎలా కలుపుతాం ఒకసారి చూద్దామండి. ఈ బొరుగుల మసాలాలో మనం తీసుకున్నటువంటి వేరుశనగపప్పు, ఇలా వేరుశనగపప్పు తీసుకున్నామండి. ఈ వేరుశనగపప్పు వేసేసేయాలండి. ఈ వేరుశనగపప్పు వేసిన తర్వాత ఈ టమాటాలు కూడా ఇలా వేసేసేయాలండి. తర్వాత ఆనియన్స్, మనం తీసుకున్నటువంటి ఈ ఆనియన్స్ కూడా ఇలా వేసేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం మెంతి పసుపు ఉంది తీసుకున్నాం కదండి, దీన్ని ఒక కొంచెం క్వాంటిటీలో, మరి ఎక్కువ కాకుండా కొంచెం స్మెల్ కోసం కొంచెం అలా వేసుకోవాలండి. తర్వాత మనం తీసుకున్నటువంటి కొంచెం కారం వేసుకోవాలండి. ఇంతకు తీసుకున్నాం కదండి, ఒక్క పచ్చిమిరకాయ వేసామని చెప్పినాం కదా, ఈ పచ్చిమిరకాయ కూడా వేసుకోవాలండి. తర్వాత మెంతి పసుపు అయిపోయింది, పచ్చిమిరకాయలు అయిపోయింది కదా, నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఎంత వేసుకోవాలంటే ఇది కూడా కొంచెం క్వాంటిటీలో, అంటే సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కొంచెం క్వాంటిటీలో వేసుకోవాలండి. తర్వాత కొంచెం కారం వేసాం కదండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఇలా కొత్తిమీర కూడా వేసేసి ఈ మొత్తాన్ని ఇప్పుడు ఇక్కడ ఆయిల్ ఉంది కదండి, ఇప్పుడు ఆయిల్ తీసుకున్నాం కదండి, ఈ ఆయిల్ని కూడా ఇలా పోసేసి, అంటే ఎవరు తీసుకునే మరమరాలను బట్టి అలా పోసుకోవాలండి. ఇలా ఆయిల్ని కూడా మిక్స్ చేసి మొత్తాన్ని స్మాష్ చేయాలండి. చూద్దాం. అలా చేస్తే కలవదు అనుకునేవాళ్ళు ఇలా దాంట్లో మరమరాల్లో వేయకుండా అచ్చంగా వీటిని టమాటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పల్లీలు, మొత్తం పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసి వీటిని ముందుగా పిసికేసి దానిలో మరమరాలు వేసేయాలి. మనం ఇంత తీసుకున్న మరమరాలు సరిపోదని వేరే దాంట్లో వేసానండి. ఇలా మరమరాలు కూడా ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా మరమరాలు ఇలా తీసుకున్నానండి. ఇలా ఇలా కలుపుతున్నాను చూడండి. ఇలా బాగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇలా కలుపుతూ ఉంటే మనం ఇంత తీసుకున్న మరమరాలు సరిపోదని వేరే దాంట్లో వేసానండి. ఇలా మరమరాలు కూడా ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా మరమరాలు ఇలా తీసుకున్నానండి. ఏ ఆయిల్ ఉంటే ఆయిల్. 10 నిమిషాలు కరకరలాడే బొరుగుల మసాలా రెడీ. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉందో, టేస్ట్ చేసి చెప్తానండి. అది కూడా మీ ఇష్టం, ఏ ఆయిల్ ఉంటే ఆయిల్. 10 నిమిషాలు కరకరలాడే బొరుగుల మసాలా రెడీ. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉందో, టేస్ట్ చేసి చెప్తానండి. కొంచెం నిమ్మకాయ పిండాలి.